అందరికీ నమస్తే అండి. రెండు రోజుల కిందట తంబళ్లపల్లి నియోజకవర్గంలో నకిలీ మద్యం రాకెట్ పోలీసులు ఛేదించారు కదా. పదిహేను వేల ఐదు వందలకు పైగా బాటిల్ వాళ్ళ దగ్గర దొరికాయి కదా. సో నకిలీ మద్యం ఎంత హానికరం అంటే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం మొత్తం నకిలీ మద్యం అమ్మేస్తున్నారు, జే బ్రాండ్ మద్యం అమ్మేస్తున్నారు, ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారు అని చెప్పిన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అదే టీడీపీ వాళ్ళు ఇప్పుడు నకిలీ మద్యం తయారు చేస్తుంటే ఏం చేస్తుంది ప్రభుత్వం? ప్రజల ప్రాణాలతో చెలగాటమాడి, ప్రజల రక్తమాంసాలతో చెలగాటమాడి దాని ద్వారా వచ్చే డబ్బులు, అధికారం ఈ పార్టీకి అవసరమా? నలభై ఐదేళ్ల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు గారు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు గారు, అంటే నేను ఇక్కడ ఇలా మాట్లాడుతున్నందుకు చంద్రబాబు గారి అభిమానులకు కాస్త హట్ అవ్వచ్చు లేదా కోపం రావచ్చు, కానీ ఏమండి, మద్యం అనేది ఈ రాష్ట్రంలో ఎయిటీ పర్సెంట్ ఫ్యామిలీస్కి సంబంధించిన అంశం. రెండు, ఫైనాన్షియల్గా ఆర్థికంగా నష్టపోతారు, ప్లస్ ఆరోగ్యపరంగా కూడా నష్టపోతారు. ఆ విషయంలో సీఎం గారి పర్యవేక్షణ ఉండాలా వద్దా? సరే, సీఎం గారికి సంబంధం లేదు, ఆ శాఖ మంత్రి గారు అధికారులు చూసుకోవాలి కదా, ఎన్నని సీఎం గారు చూసుకుంటారని మీరు అనొచ్చు. కానీ రాష్ట్రం మొత్తం నకిలీ మద్యం వ్యవహారం ఉంది. అది నాకు తెలుస్తుంది ఈ మధ్య. చూడండి, నాకు ఒక మన వన్ ఆఫ్ our subscriber పెట్టిన మెసేజ్, సార్ రాష్ట్రం అంతటా నకిలీ మద్యం విక్రయాలు జరుగుతున్నట్టు ఉంది. గడిచిన ప్రభుత్వం సొంత బ్రాండ్లు తయారు చేయించి అమ్మితే ఇప్పుడు బ్రాండెడ్ కంపెనీల పేరు గల బాటిళ్లలో నకిలీ మద్యం వస్తుంది. నేను వాడిన అనుభవంతో చెప్తున్నా. రాత్రి Old Monk rum ninety M L తాగి పడుకుంటే ఉదయం నిద్ర లేవగానే పాదాలు వాపులు వచ్చేసాయి. ఇంకా వాడితే ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి. నేను ముప్పై సంవత్సరాలుగా అదే మద్యం తాగుతున్నా, కానీ ఎప్పుడూ ఇటువంటి అనుభవం నాకు రాలేదు. గడిచిన మందుకు ఇప్పటి మందుకు లేబుల్స్ మాత్రమే తేడా, మందు మాత్రం ఘోరంగా ఉంది. ప్రజలను అప్రమత్తం చేయాలి అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ నాకు మెసేజ్ పెట్టారు. ఇటువంటి నాకు వందలాది మెసేజ్లు వస్తుంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు సిస్టమేటిక్గా ఒక ఆర్గ్ అంటే ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్లో నకిలీ మద్యాన్ని పంప్ చేశారు. ప్రభుత్వ మద్యం దుకాణాల్లో నకిలీ మద్యం అమ్మారు. వీళ్ళు ఏం చేస్తున్నారంటే రాష్ట్రంలో జిల్లాల వారీగా ఎవరికాళ్ళు తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నకిలీ మద్యం ప్లాంట్లు పెట్టేశారు. తంబళ్ళపల్లిలో మాత్రమే దొరికింది. దొరికినోడు దొంగ అండి, దొరకకపోతే దొరలండి. సో దొంగ దొరికాడు, పట్టేసుకొని జైల్లో పెట్టేస్తున్నారు, పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. మరి దొరకని దొరల సంగతి ఏంటి?
అది ఇప్పుడు రాష్ట్రంలో ప్రతి జిల్లాల్లో కూడా ఉన్నాయి నకిలీ మద్యం మాఫియాలు, నకిలీ మద్యం ముఠాలు. స్పిరిట్ తీసుకొస్తున్నారు, లేదా ఎక్కడో బాగా దారుణమైన చీప్ లిక్కర్ ఏదో తీసుకొస్తున్నారు, రా దానిలో కలిపేసి లేబుల్ వేసి అతికిచ్చేసి బెల్ట్ షాపులకి ఇచ్చేస్తారు. ఇక్కడ ఎందుకు నకిలీ మద్యం ప్రభుత్వానికి తప్పని నేను ఎందుకు అన్నానంటే, అసలు నకిలీ మద్యం అమ్మడానికి కారణం ఏంటంటే, మద్యం వ్యాపారస్తులకి కూడా వాళ్ళు మనుషులే, వాళ్ళకు కూడా హృదయం ఉంటుంది, వాళ్ళకు కూడా చేసేది పాపం అని తెలుసు. కానీ వాళ్ళకు ఫోర్టీన్ పర్సెంట్ మాత్రమే వస్తుంది కమిషన్ మార్జిన్. రోజుకొక లక్ష రూపాయలు అమ్మితే అందులో పద్నాలుగు వేలే మిగులుతుంది. దాదాపుగా కోటి రూపాయలు ఖర్చు పెట్టి, అంటే లైసెన్స్ కోసం యాభై లక్షలు, షాప్ అడ్వాన్స్ ముప్పై లక్షలు, ఆ షాప్ మెయింటెనెన్స్ అది ఇది అన్నీ చూసుకొని స్టాక్ తెచ్చుకొని మొత్తం కోటి రూపాయలు ఖర్చు పెట్టి లైసెన్స్ తీసుకున్న దుకాణదారుడికి రోజుకి లక్ష, లక్షన్నర, రెండు లక్షలు అవుతుంటే మార్జిన్ రూపంలో కేవలం పాతిక వేలు నుంచి ముప్పై వేలు వరకు మాత్రమే మిగులుతుంటే, అందులో మళ్ళీ ఒక్కరికి ఉండదు మద్యం దుకాణం, ఖచ్చితంగా పార్ట్నర్స్ ఉంటారు. వాళ్ళ భాగం వాళ్ళు పంచుకోవాలా, తీసుకొచ్చిన పెట్టుబడికి వడ్డీలు కట్టాలా, పోలీసులకు మామూలు ఇవ్వాలా, ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మామూలు ఇవ్వాలా, ఎన్ని చూసుకోవాలి వాళ్ళు, స్పెషల్ స్క్వాడ్కి ఇవ్వాలా, బోల్డ్ ఇవ్వాలి. సో వాళ్ళకేం మిగలట్లా. కాబట్టి వాళ్ళు ఎక్కడ దారి తప్పుతున్నారంటే ఈ నకిలీ మద్యం తీసుకొచ్చేస్తున్నారు. ఎందుకంటే దీని మీద మార్జిన్ ఎక్కువ ఉంటుంది, ఇరవై ఐదు నుంచి ముప్పై శాతం మార్జిన్ ఉంటుంది నకిలీ మద్యం. బాటిల్ మీద నూట యాభై రూపాయలు ఎంఆర్పి ఉంటే ఒరిజినల్ అయితే నూట యాభై రూపాయలు ఎంఆర్పి దాని మీద వీళ్ళకి దొరికేది కేవలం పద్దెనిమిది రూపాయలు మిగులుతుంది. అదే ఇది డూప్లికేట్ నకిలీ మద్యం అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు మిగులుతుంది. సో అలా వీళ్ళు రోజుకొక రెండు వందల బాటిల్ అమ్మినా చాలు కదా, భారీగా లాభం వచ్చినట్టే కదా. సో అందుకు నకిలీ మద్యం మీద మార్జిన్ కోసం కక్కుర్తిపడి వీళ్ళ షాపుల మెయింటెనెన్స్ కోసం, వీళ్ళు నష్టపోకుండా ఉండడం కోసం అమ్మేస్తున్నారు. ప్రతి చోట కూడా ఇది జరుగుతున్నాయి, ప్రతి చోట, అక్కడ ఇక్కడ అని లేదు. తంబల్లపల్లిలో దొరికారు కాబట్టి గత నెలలో జంగారెడ్డిగూడెంలో దొరికారు, అంతకుముందు శ్రీకాకుళంలో దొరికారు. ఇంకా దొరకని వాళ్ళు చాలా చోట్ల ఉన్నారు, చాలా చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు. నాకు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఎక్కడ సంతనూతలపాడు నుంచి ఎవరో మనవాళ్ళు ఒకరు మెసేజ్ పెట్టారు. అలాగే చి చిత్తూరు దగ్గర చంద్రగిరి నుంచి ఒకరు మెసేజ్ పెట్టారు, మా ఏరియాలో తయారవుతుంది, మా ఏరియాలో తయారవుతుందని. నాకు షాకింగ్, ఏంటి ఇంకా అన్ని చోట్ల ఉందని. సో ఈ మెసేజ్లన్నీ చూస్తుంటే అలా ఉందన్నమాట. నాకు మూడు రోజుల నుంచి చాలామంది మన సబ్స్క్రైబర్స్ చెప్తూనే ఉన్నారు, అన్న నకిలీ మద్యం మా ఏరియాలో ఉంది, మా ఏరియాలో ఉంది, చాలా చోట్ల ఉంది, చాలా చోట్ల ఉందని. సో ఈ నకిలీ మద్యం విషయంలో ప్రభుత్వం అలర్ట్గా ఉంటే మంచిది. ప్రభుత్వం అంటే వదిలేశారు, అన్నీ వదిలేశారు. వాళ్ళు ఏంటంటే అరే ఇంకెంతకని కంట్రోల్ చేస్తారని వదిలేసినట్టున్నారు. ఎందుకంటే ఎవరి డబ్బులు ఆడికి వెళ్ళిపోతున్నాయి, ఎవరికీ ఆ నొప్పి తెలియట్లా. అంతిమంగా నష్టపోయేది, నొప్పి తెలిసేది మద్యం తాగుతున్న వాడికి మాత్రమే. కాబట్టి ఎవరికి వాళ్ళు అప్రమత్తంగా ఉండండి, ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. రోజులు బాగలేవు, పరిస్థితి బాగలేదు. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.